బీఆర్ఎస్ నేతలకు హఠాత్తుగా రైతులు గుర్తుకు వచ్చారు. డా.కవ్వంపల్లి సత్యనారాయణ, మానకొండూరు ఎమ్మెల్యే, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు. దేవాలయాల అభివృద్ధి కోసం ఎంపీ బండి సంజయ్ కేంద్రం నుండి ఎన్ని నిధులు తెచ్చారు? కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మానకొండూరు ఎమ్మెల్యే, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డా.కవ్వంపల్లి సత్యనారాయణ గారు కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ Congress party incharge Purumalla Srinivas, P C C కార్యదర్శి Vaddula Anjan Kumar, D C C working president Komatireddy Padmakar రెడ్డితో కలిసి నేడు డిసిసి కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ ఓకే, అందరికీ నమస్కారం. పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులందరికీ, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ, అదేవిధంగా పత్రికా సమావేశంలో నాతో పాల్గొన్నటువంటి పురమల్ల శ్రీనివాస్ గారికి, కరీంనగర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్, అదేవిధంగా జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ప్రసన్న గారికి, కర్ర ప్రసన్న రెడ్డి గారికి, అదేవిధంగా వైద్యుల అంజన్ కుమార్ గారికి, డిసిసిఎల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గారు గారికి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు అరుణ్ గారికి, ఎస్టీసీఎల్ అధ్యక్షులు శ్రవణ్ గారికి, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రాహుల్ గారికి, ఇంకా నాతో పాల్గొన్నటువంటి సుజిత్ గారికి, ఎన్ఎస్ఐ అధ్యక్షులు అనిల్ గారికి, గంగాధర మండల అధ్యక్షులు తిరుపతి రెడ్డి గారికి, తిరుపతి రెడ్డి గారు, ఆ తర్వాత మనోహర్ గారికి, అసెంబ్లీ అధ్యక్షులు వినయ్ గారికి, అంతగిరి వినయ్ గారికి, సొల్లు బాబు గారికి, అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి అధికారం పోయిన తర్వాత పార్టీ మునుగుతుంది, ఎన్నికల్లో నన్ను రైతులు, అదేవిధంగా నిరుద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు చితక్కొట్టి నాకు అధికారం మదమెక్కిందని వాళ్ళను పదవిచ్యుతులను చేసిన తర్వాత ఈరోజు మునుగుతున్న పార్టీని రక్షించుకోవడానికి కరువు యాత్ర ప్రారంభించినారు మన కేసీఆర్ గారు. ఏనాడైనా అధికారంలో ఉన్న పదేళ్ల కాలంలో ఎప్పుడైనా ఆయన రైతుల దగ్గరకు వచ్చినా కానీ, పేద ప్రజలకు పదేళ్లలో నీ సచివాలయంలో కానీ, ప్రగతి భవన్లో కానీ ఒక్క పేద రైతును కానీ, లేక ఒక్క సామాన్య ప్రజలను కానీ కలిసి అర్జీలు తీసుకున్నటువంటి చరిత్ర నీకున్నదా? అంటే ఈరోజు అధికారం పోయేసరికి నీకు పదేళ్లలో గుర్తురాని ప్రజలు ఈరోజు రైతులు గుర్తుకొచ్చినారా? పార్టీ మునిగిపోతుందని అధికారం పోయేసరికి బీఆర్ఎస్ నాయకులకు ప్రజలు గుర్తుకొస్తున్నారు. అధికారం అనుభవించిన పదేళ్లలో ప్రజలు, పేదలు, రైతులు గుర్తుకు రాలేదు. అధికారం ఉన్నది ప్రజాసేవకనే విషయం మర్చిపోయి బీఆర్ఎస్ నాయకులు నిరంతరం సంపాదనకు అలవాటు పడి ప్రజలను గాలికి వదిలేసినారు. మరి భూ కబ్జాలు చేయడం, అవినీతి సంపాదనతో వేల కోట్లు వెనకేసుకోవడం, ఆ డబ్బుతో సిటీ చుట్టుప్రక్కల ఫామ్ హౌస్లు నిర్మించుకొని జల్సాలు చేశారు. ధరణిని అడ్డం పెట్టుకొని వేల ఎకరాల భూములను కాజేశారు. కేసీఆర్ నూట యాభై ఎకరాల్లో ఫామ్ హౌస్ నిర్మించుకొని అందులో కాల కాలక్షేపం చేశారు తప్ప సెక్రటేరియట్ వచ్చి పాలనపై సమీక్ష చేసేవారు కాదు. ఈరోజు పార్టీని విడిపోతా ఉన్నారు అందరూ, పార్టీలో ఎవరు ఉండట్లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ విధంగా బ్లేమ్ చేయాలని ప్రజలు ఆలోచిస్తున్నారన్న ఉద్దేశంతోనే ఈరోజు కరువు యాత్ర ప్రారంభించినాడు మరి కేసీఆర్ గారు. మరి పార్టీ లోపల ఇన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అవినీతి పైన కానీ, రైతులను నేను ఏ విధంగా మోసం చేసినా పశ్చాత్తాపం కానీ పశ్చాత్తాపం కానీ కేసీఆర్ లేదు ఈరోజు. ఎందుకనంటే ప్రజలు చీకొట్టిన తర్వాత నాలుగు నెలలు విశ్రాంతి తీసుకొని ఫామ్ హౌస్లో పడుకొని ఏ రోజు కూడా ఏ రైతు కోసం కూడా నువ్వు మాట్లాడను ఈరోజు వచ్చి రైతులకు మీరు రుణమాఫీ చేయలేదన్నావు, బాగున్నది. రుణమాఫీ పది సంవత్సరాల లోపల రెండు వేల పద్నాలుగులో మీరు వాగ్దానం చేసింది ఇంతవరకు కూడా మీరు నెరవేర్చలేదు. మీకు సిగ్గు, జ్ఞానం, బుద్ధి ఏమన్నా ఉంటే అడిగే ముందు మన పరిపాలన చేసినామా, మనం వీళ్ళను నిలదీయడానికి అడగడానికి అర్హులమా అనేది ఒక్కటి గుర్తు చేసుకోవాలని కేసీఆర్ బీఆర్ఎస్ నాయకులకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచించండి, మేము రెండు వేల పద్నాలుగు నుండి ఇరవై ఒకటి ఇరవై మూడు వరకు ఎన్ని సంవత్సరాలు అయింది? తొమ్మిదిన్నర సంవత్సరాల లోపల మీకు మీరుగా వాగ్దానం చేసింది ఇవ్వలేదు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిదిన ఇస్తుందని చెప్తా ఉన్నారు. ఎస్, మేము రెడీగా ఉన్నాం, తప్పకుండా మేము చేసినటువంటి ఆరు గ్యారంటీలను అమల్లోకి తీసుకెళ్తున్నాం. మీరు చేసినటువంటి దుబారా ఖర్చుకు ఏదైతే ప్రజలకు సరిపోదో, ప్రజలు వ్యతిరేకించినా, పార్టీ నాయకులు వ్యతిరేకించినా నీకు డబ్బులు కావాలి కాబట్టి కాళేశ్వరం మీద కక్కుర్తిపడి డబ్బులకు కక్కుర్తిపడి నిర్మించినారు. ఈ రోజు అది నిరుపయోగంగా మారిపోయింది. ఇది ఈనాడు కాదు, ఏనాడో ఇటువంటి లిఫ్ట్ ఇరిగేషన్స్ ప్రపంచంలో ఎక్కడ సక్సెస్ కాలేదని తెలియజేస్తున్నారు. మరి ఈ రోజు మీకు అవన్నీ దండుకొని ఈ రోజు రైతులు గుర్తొస్తున్నారు. మేము రెండు వేల రెండు వేల ఇరవై మూడు వాగ్దానాలు చెప్పినట్టు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నాం, తప్పకుండా చేస్తాం. మీ యొక్క ధనదాహానికి ఈరోజు ఖజానా ఖాళీ అయిపోయింది, ఒక్క పైసా లేదు, రోజువారీ అవసరాలకు కూడా లేదు. కాబట్టి మేము ఆలోచించి తప్పకుండా మేము చెప్పినట్టుగా మాట మీద నిలబడే ప్రభుత్వం మాది. మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల కోసం. ఆనాడు రాజశేఖర్ రెడ్డి మొట్టమొదటిగా రుణమాఫీ చేసినారు. రైతులు కష్టాలు పడతా ఉన్నారు కరెంటు కోసమని రైతు కష్టాలను చూసి ఉచిత విద్యుత్తును ప్రకటించిన వాడు. అంటే ఇది మరి నువ్వు వచ్చిన తర్వాత రైతుల కోసం ఏం చేసినావయ్యా? నువ్వు ఎప్పుడు ప్రారంభించినావు రైతు బంద్ అనేది? రెండు వేల పద్నాలుగులో ప్రారంభించి రెండు వేల పద్దెనిమిది వరకు మళ్ళీ ఎన్నికల లోపల దండుకోవడానికి, ఓట్లు దండుకోవడానికి రైతుల మీద కపట ప్రేమ చూపించినావు. కానీ రైతులను నిజంగా ఆదుకోవాలన్న ఉద్దేశమే నీకుంటే రైతు బంధుతో పాటు సబ్సిడీ ఎక్కడ పోయింది, సబ్సిడీ విత్తనాలు ఎక్కడ పోయినాయి, సబ్సిడీ మీద వచ్చే స్ప్రింక్లర్లు ఎక్కడ పోయినాయి, సబ్సిడీ మీద వచ్చే పరికరాలు ఎక్కడ పోయినాయి, ఇవన్నీ మర్చిపోయినావు కేసీఆర్. బూతులు మాట్లాడుకుంటూ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసినారని ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ చేయనిది ఏంటయ్యా? నీలాగా ఎన్ని స్కాములు చేసింది మీరు? మిషన్ కాకతీయ తీసుకుంటే స్కామే, మిషన్ బది భగీరథ తీసుకుంటే స్కామే, రే డబ్బు హరిత హారం తీసుకుంటే స్కామే, అదే విధంగా టోల్ టెండర్లు కూడా స్కామ్లు చేస్తున్నారు. మీరు ఏది చేసినా కూడా మీరు చేసినటువంటి స్కామ్లు ఇన్ని అన్ని కాదు. కాబట్టి దయచేసి ప్రజలు మిమ్మల్ని మర్చిపోయినారు. మీకు నాలుగు నెలలు రెస్ట్ తీసుకొని ఎన్నికలు గుర్తు రాగానే రైతులు గుర్తొచ్చినారని నేను అడుగుతా ఉన్నా. రైతులకు బేడీలు వేసింది రెండు వేల పదిహేడులో కాదా? రైతులను జైల్లో పెట్టింది కాదా? రైతులను చితకబాదింది కాదా? రైతులు ఏదన్నా విషయం మీ దగ్గరకు వచ్చి అడిగితే ఏ రోజన్నా మీరు స్పందించినారా? మీ నాయకులు మీరు ఏదైతే రైతుల కోసం రెండు వేల ఎన్ని ఇరవై రెండులో మరి ఎన్నికలు వస్తున్నాయి ఇరవై మూడులో అని పోయి పంట నష్టం కోసం ఆనాడు మొక్కజొన్న కానీ వరి కానీ వంగిపోయి ఉంటే మా దగ్గర మా జిల్లాకు వచ్చి ఆ గంగాధర మండలంలో మీరు రైతుల కోసం వచ్చి చూస్తున్నారు. పదివేల రూపాయల పంట నష్ట పరిహారం ప్రకటించినారు. మరి ఈరోజు ఇంతవరకు ఇవ్వలే కదా అధికారం పోయే వరకు. ఈరోజు మమ్మల్ని అడుగుతా ఉన్నాం. మేము మొన్ననే మా మంత్రి గారు నష్టపోయిన పంటకు ఎన్ని వేల ఎకరాలు ఉన్నదో వాటన్నిటి కూడా నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పినాం. అది ప్రారంభించినాం. ఈరోజు వీలైతే అవసరం ఉంటే వెళ్ళి రైతులను అడగండి. ఇది మేము మోసం చేయలే. రైతులను ముట్టేయడం ఉంచి ఏదయ్యా మాకు మినిమం సపోర్ట్ ప్రైస్ లేదంటే రైతులను పట్టించుకోలేను. కొనుగోలు కేంద్రాల లోపల ప్రారంభించలే. సరే, రైతు అమ్ముకోవడానికి ఐకేపీ సెంటర్లలో వస్తే తరుగు పేరిట పది కిలోలు తీస్తారు. ఏ మంత్రి అయినా ఏ బీఆర్ఎస్ నాయకుడైనా ఏ రోజన్నా ఒక్క రోజు ఇంత మీరు అవినీతి చేస్తా ఉన్నారు, తరుగు పేరు మీద పది కిలోలు తీస్తున్నారని ఏ రైస్ మిల్లర్ అన్న మందలించిండ్రా?
ఏ లేకపోతే ఏ నాయకుడన్నా వచ్చి ఐకేపీ సెంటర్లో ఇది తీయొద్దని పోరాటం చేసిండా? మరి ఈరోజు ముసలి కన్నీరు ఎందుకని నేను అడుగుతా ఉన్నాను. రైతుకు నువ్వు తీసుకొచ్చినటువంటి అరాచకాలు, ఈరోజు పార్టీ మునిగిపోతా ఉన్నది, పార్టీలో ఎవరు ఉంటలేరు, ఎన్నికల్లో మనకు ఓట్లు రావు, పార్లమెంట్ ఎన్నికల్లో ఏ ఒక్క స్థానం కూడా గెలిచే పరిస్థితులు లేదని మొత్తుకుంటా ఉన్నారు. ఎందుకు? మీ ఫోన్ ట్యాపింగ్ కథలు. ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడితే మరి నువ్వు చేయలేకపోతే నీ ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రనే నువ్వు రెండు వేల ఇరవై రెండులో చెప్పినావు కదా కేటీఆర్ గారు, నీ గురించి అంటే నోటీసులు ఇస్తున్నావు. మరి నీ ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేసినారో నువ్వే అధికారంలో ఉన్నావు కదా ఆ రోజు, మరి చెప్పినావా ఈరోజు? తెలివి లేకుండా హాఫ్ నాలెడ్జ్ తోని కొంచెం మాట్లాడే ముందు నేను చెప్పిన మాటకు నేనే విరుద్ధంగా ఉన్నాని ఆ సగం తెలివితేటలు ప్రదర్శించొద్దని కేటీఆర్ చెప్తా ఉన్నాం. ఈ రోజు రైతు దీక్షలట. రైతు దీక్షలు దేనికి నాయన? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరువు వచ్చింది. నాలుగు నెలల కరువు వస్తుందా? వర్షపాతం ఎప్పుడు పడ్డది? ఎక్కడి వరకు పడ్డది? ఒక్క జూలైలో వచ్చింది. వరదలలో కొట్టుకపోయిన పంట పొలాలకు నష్టపరిహారం ఇవ్వలేదు. మరి ఆగస్టు నుంచి వర్షాలు లేవు. మేము వచ్చింది డిసెంబర్లో. డిసెంబర్ ఏడు నాడు ప్రమాణ స్వీకారం చేసినాం. డిసెంబర్ నుంచి మొదలుకుంటే ఈ రోజుకి వంద రోజులు అయిపోయింది. ఈ నాలుగు నెలల కాలం లోపల ఏం చేయమంటావు నువ్వు? నీవు ఉన్నప్పుడు సెప్టెంబర్ లోపల మేటిగడ్డ కూలిపోయింది పిల్లర్స్. సెంట్రల్ వాటర్ కమిషన్ వచ్చి, డ్యామ్ సేఫ్టీ అథారిటీస్ వచ్చి దీన్ని డీవాటరింగ్ చేయమన్నారు. నువ్వు నీ పంపులు పనిచేయలే, నీ బాహుబలి పనులు పంపులు మునిగిపోయినాయి కాబట్టి వాటిని నీరుని లిఫ్ట్ చేయకుండా ఉన్నది. కాబట్టి నువ్వు లిఫ్ట్ చేయకపోగా పిల్లర్లు కుంగిపోయినాయని తెలిసి నువ్వు మా మీద నెపమేస్తా ఉన్నావు. ఎందుకనంటే మేటిగడ్డలున్న నీళ్ళన్నీ సముద్రంలోకి వదిలేసినావు. మరి ఈరోజు వాటర్ మేటిగడ్డ కానీ, సుందిల్ల కానీ, లేకపోతే వన్నారం ప్రాజెక్టులు కానీ, ఇవన్నీ చైన్ లింక్ ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏ ఒక్కటి మునిగినా తక్కినవి అన్ని మునుగుతాయి. బాహుబలి మోటార్లు మునిగిపోయినాయి, పాడైపోయినాయి, వాటిని బాగు చేయలేదు నీ పరిపాలన లోపల. ఆ రోజు వీటికి గ్యారంటీ ఉన్నది, వాళ్ళు రిపేర్ చేస్తా అన్నారు. మరి ఏం మాట్లాడుతున్నారు ఈరోజు మీరు? మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి. తాగుబోతులు మాట్లాడినట్టు, ఎట్లా పడితే అట్లా బూతులు మాట్లాడినట్టు కాదు. ఇక్కడ మీరు ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా ఉండి రెండు వేల ఇరవై మూడులో తొమ్మిదో నెలల ఈ పిల్లర్లు కుంగిపోయినాయి. వాటి వల్ల డ్యామ్ యొక్క సేఫ్ అథారిటీస్ వచ్చి వా డీవాటరింగ్ చేసినారు. మరి మీ పైకి లిఫ్ట్ చేద్దామంటే మీ మోటార్లు పాడైపోయినాయి. ఈ నెపాన్ని కాంగ్రెస్ పార్టీ మీద వేయడం ఎంతవరకు సబబని నేను అడుగుతా ఉన్నాను. ఎంతవరకు మీరు ఎంతసేపు గత అసెంబ్లీలో ఓడిపోయినాం కాబట్టి ఆ అక్కస్తో రైతులను తిట్టినారు, రైతులను కొట్టినారు, జైల్లో వేయించినారు. కపట ప్రేమతోని ఈరోజు మేము రైతులకు మేము చేస్తామని నిన్న దీక్షలు చేసినారు. దొంగ దీక్షలు మానేయమని చెప్తా ఉన్నాను, కపట ప్రేమలు మానేయమని చెప్తున్నాను. రైతులకు గిట్టుబాటు ధర లేక, సకాలంలో ఐకేపీ సెంటర్లు తెరవక, అకాల వర్షాల వల్ల వడ్లు నానిపోతే, వడ్ల కుప్పల మీద పడుకొని రైతులు చనిపోతే ఏనాడు పరామర్శించని టిఆర్ఎస్ నాయకులకు సిగ్గుందా అని నేను అడుగుతున్నా. బుద్ధి జ్ఞానం లేకుండా ఈరోజు కండువాలు వేసుకొని, పచ్చ కండువాలు వేసుకొని ప్రతి ఒక్క నియోజకవర్గంలో చేస్తామని చెప్తా ఉన్నారు, చేస్తా ఉన్నారు. చేసే ముందు ఆలోచించండి, ప్రజలను తప్పుదో పట్టించకండి. మీరు ఎన్ని చేసినా కూడా టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న చేసిన అన్ని అవ అవకతవకలను ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. కాబట్టి మనం ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు మళ్ళీ అధికారంలో కన్నా వస్తారన్న ఆశలు పోయినాయి. పార్టీ ఏది కూడా ఒక్కటి కూడా ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు రాదు. మరి నిన్నటి సభను విజయవంతం చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ సభను చూసిన తర్వాత వీళ్ళకి ఏం చేయాలో బిత్తరపోతా ఉన్నారు. మేము ఏదైతే ఆరు గ్యారంటీలని ఆనాడు ప్రకటించినామో ఆ ఆరు గ్యారంటీలను డిసెంబర్ ఏడు నాడు ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల్లో రెండు వాగ్దానాలు చేసినాం. ఉచిత బస్సు ప్రయాణాన్ని, పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎక్కడిచ్చినారో పది పది లక్షలు చూపించమన్నాడు. ఎడ్డినా కొడక, నా నియోజకవర్గంలో కన్నాపురం అనే విలేజ్ లో శ్రీనివాస్ అనే పేషెంట్ కు ఆరు లక్షల రూపాయల క్యాన్సర్ మందుల కోసం నిమ్స్ హాస్పిటల్లో ఎల్ఓసి తీసుకొచ్చి ఇచ్చినా ఆయన బాగుపడుతా ఉన్నాడు. ఇంకా చాలా మందికి, అరవై మందికి ఇప్పటి వరకు వంద మందికి నేను ఎల్ఓసీలు ఇప్పించిన నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షల వరకు, పది లక్షల లోపల ఉండే ఏ పేషెంట్స్కి అయినా ఇప్పించినాం. ఇది నీకు కనిపించడం లేదా? లేకపోతే పేషెంట్లను నేను అడ్రస్తో సహా చెప్తా, ఇస్తా, వెళ్ళి అడుగు, డాక్టర్ సాబ్ ఎల్ఓసి తీసుకొచ్చి ఇచ్చిండాని. ఆ రెండు వాగ్దానాలు అయిపోయినాయి. తర్వాత సిలిండర్ మీద ఏనాడు కూడా ఏనాడు కూడా తగ్గించని మనిషి ఉచిత హామీలు ఎట్లా నెరవేరుస్తారని మళ్ళీ ప్రశ్నిస్తా ఉన్నారు. మరి నీ నీ మేనిఫెస్టోలో నువ్వే పెట్టినావు కదా, సిలిండర్ మేము వస్తే ఐదు వందలు అంటే నాలుగు వందలని, రైతులకు పదిహేను వేలు అంటే పదహారు వేలని, మరి పదిహేను వేలు మేమంటే అదేమో తప్పు అయిపోయింది, పదహారు వేలు మీరు ఇస్తారంటే మీరెట్లా చెప్పినారు మేనిఫెస్టోలో ఎట్లా పెట్టినారు అంటే మీరు చేస్తేనేమో చక్కగా ఉంటుంది, మేము చేస్తేనేమో బాగుండదా? ఒక్కసారి ఆలోచించుకోండి. మరి ఈరోజు ఏ విధంగానైతే ఆరు గ్యారంటీలను మేము ప్రజలకు తీసుకెళ్ళినామో, సిలిండర్ మీద ఐదు వందల రూపాయలకి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు జీరో బిల్లులు, ప్రతి ఒక్కరు ఎంత రెండు వందల యూనిట్ల వాడుకున్న వాళ్ళందరూ కూడా జీరో బిల్లులు ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మాట మీద ఏదైతే వాగ్దానాలు చేసిందో, ఆరు గ్యారంటీలు ఇచ్చిందో వాటన్నిటిని కూడా అమలు చేస్తాం. అదేవిధంగా మేము వచ్చిన తర్వాత చేసినటువంటి గొప్ప పని, ఉద్యోగులు ఏ రోజు జీతం వస్తుందో రాదో అని ఎంతసేపు బ్యాంకులు వాళ్ళ యొక్క తీసుకున్న లోన్స్ కి సిబిల్ స్కోర్ పాడైతుందని బాధపడ్డారో, ఈ రోజు మొట్టమొదటి తారీఖు నాడు ఉద్యోగులందరికీ మొట్టమొదటి తారీఖు నాడు జీతాలు వేస్తున్నాం. ఇది ప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం. నీకు సిగ్గుండాలే. ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పోతుందో, ఎప్పుడు జీతం పడుతుందో పడదో, ముప్పై ఒకటి తారీఖు వరకు నువ్వు ఇచ్చినావు కదా, మరి ఇంకా మాట్లాడడానికి ఏమున్నదే నువ్వు? మరి ఈరోజు అదేవిధంగా బీజేపీ నాయకులు పది సంవత్సరాల లోపల ఏం చేసిండ్రని వాళ్ళు అడుగుతా ఉన్నారు ఓట్లేయమని. అంటే శ్రీరామచంద్రుడు దేవుడు, ఆయనను మేమే పరిచయం చేయించినాం. గుళ్ళో ఉన్న దేవుణ్ణి బజారు కీడ్చింది బీజేపీ నాయకులు కాదా? గుళ్ళో ఒక భక్తి ప్రపత్తులతో, ఒక భక్తి విశ్వాసాలతో మొక్కాల్సిన దేవుణ్ణి నడి రోడ్డు కీడ్చినారు కదనయ్యా. రామాలయం, ఇక్కడ రామాలయం లేదా? భద్రాచలంలో రామాలయం కాదా? నువ్వే కొత్తగా రామాలయాన్ని నిర్మించినవా? రాముని పేరిట ఓట్లు అడుగుతా ఉన్నారు, మతం పేరిట వేరే మతస్థులను చంపేస్తా ఉన్నారు. మీరు ప్రజాస్వామ్యయుతంగా పాలించడం లేదు. మోడీ గారు మను సంస్కృతిని మళ్ళీ మూఢనమ్మకాలని మళ్ళీ ప్రవేశపెట్టి ఒక వర్గాన్ని, ఒక హిందువులనే అనుకుంటూ వేరే మతస్థులను ఈరోజు చంపడానికి కారణమేంది? అదేవిధంగా దళితులను ఊచకోత కోయడం మీ యొక్క రాష్ట్రాల్లో ఎక్కడైతే పాలిస్తా ఉన్నారో ఊచకోత కోస్తా ఉన్నారు. మరి మీరు చెప్పినట్టుగా ఆ రోజు ఆకాశంలో ధరలున్నాయి, నేను నేల మీదకి తీసుకొస్తా అన్నావు. పెట్రోల్ ఎంత అరవై రూపాయలు ఉన్నది, నేను తగ్గిస్తా అన్నావు. ఆ రోజు అంతర్జాతీయ మార్కెట్లో నూట అరవై డాలర్లు క్రూడ్ ఆయిల్ ఉంటే మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం అరవై రూపాయలకు పెట్రోల్ ఇచ్చినారు. మరి ఈ రోజు అంతర్జాతీయ మార్కెట్లో యాభై డాలర్లు ఉన్నది, మరి మీరు ఎంతకి ఇస్తున్నారండి? నూట పది రూపాయలకు పెట్రోల్ ఇస్తా ఉన్నారు. ధరలు పెరిగినాయా? మరి ఆకాశాన్ని దిగినాయా? ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండవది, పదిహేను లక్షల రూపాయలు నల్లధనాన్ని నేను నిర్మూలిస్తా, తీసుకొస్తా, ప్రతి ఒక్కరి ఖాతా లోపల, జన్ ధన్ ఖాతా లోపల వేస్తా అని చెప్పినారు. మరి పదిహేను లక్షల రూపాయలు వచ్చినాయా? నల్లధనం వచ్చిందా? నోట్ల రద్దుతో చాలా వరకు ఇబ్బందులు పడ్డది, చనిపోయింది పేద వర్గాల ప్రజలు. ఉన్నత వర్గాల ప్రజలకు నువ్వు మేలు చేసిన వాళ్ళ ఇళ్లకు నోట్లు పంపించినావు, ఆర్బీఐ నుంచి ట్రక్కుల ద్వారా పంపించినావు. మరి ఇది దేనివల్ల ప్రయోజనం జరిగింది? మోడీ గారు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఇచ్చినారా? కిషన్ రెడ్డి గారు ఓట్లు అడిగే ముందు చెప్పండి. ఏమనంటే రాముని పేరుతో, మతం పేరుతో, తలంబ్రాల పేరిటతో మీరు ఓట్లు అడగాలని చూస్తున్నారు. ఇక మనకు ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ ఒక్కసారి శ్వేతపత్రం విడుదల చేయి. ఈ కరీంనగర్ ప్రజలకు నేను ఎంపీగా ఉండి నేనేం చేసినా అనేది విడుదల చేసిన తర్వాత ఓట్లు అడగమని తెలియజేస్తా ఉన్నా. ఓట్లు అడగడానికి కూడా నీకు అర్హత లేదు. ఈ కరీంనగర్ పట్టణంలో నువ్వేమి చేయలేదు. కాకరకు నీకు ఇచ్చినటువంటి ఎంపీ ల్యాడ్స్ ఏ సంవత్సరం ఎంత ఖర్చు చేసినావో ప్రజలందరికీ చెప్పేటట్టు ఒక పత్రాన్ని, శ్వేతపత్రాన్ని, వైట్ పేపర్ను రిలీజ్ చేయమని బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నా.
మరి ఏ విధంగా మీరు ఓట్లు అడుగుతారు? అదానిని హిండెన్బర్గ్ సంస్థ పదకొండు లక్షల రూపాయలు కోట్ల రూపాయలని ముంచినందుక ఓట్లు అడిగేది. మరి ఈరోజు ఎన్నికల బాండ్లు మరి ఎంత కుంభకోణం జరిగింది? మీరు ఎన్నికల బాండ్లను ఎందుకు ప్రవేశపెట్టారు? ఈ నల్లధనం నిర్మూలించవచ్చన్నారు, ఎవరు ఇస్తున్నారో ఎవరు వేస్తున్నారో తెలియదన్నారు. మరి ఈరోజు మీరు ఎస్బీఐ ద్వారా బాండ్ల సేకరణ చేసి ఎలక్టోరల్ బాండ్స్ పేరిట ఎంత ఏ విధంగా అవినీతి చేస్తారు? శరత్ చంద్రారెడ్డి జైలు నుండి బెయిల్ రావడానికి ఐదు వందల కోట్లు తీసుకున్నారు కదా. డిఎల్ఎఫ్ సంస్థ రెండు వందల డెబ్బై కోట్లు ఇచ్చి వాళ్ళ కేసు రద్దు చేసుకొని వాళ్ళు మంచి మంచోళ్ళు అని సర్టిఫికేట్ ఇచ్చినారు కదా. కనీసం సుప్రీంకోర్టుకు ఏడిఆర్ అనే సంస్థ పోతే ఆ సంస్థ బయట పెట్టు ఎలక్టోరల్ బాండ్స్ ఎవరిచ్చినారని అంటే సుప్రీంకోర్టు ఎస్బీఐకి ఆర్డర్స్ ఇస్తే మాకు జూన్ వరకు టైం ఇమ్మన్నాడు. మొట్టికాయలు వేసి మొన్న ఎలక్షన్ కమిషన్ కు ప్రకటించినటువంటి దాంట్లో వీళ్ళు ఎంతవరకు అవినీతి జరిపినారు? వేల కోట్ల అవినీతి. మెగా ఇంజనీరింగ్ కు తొమ్మిది వందల కోట్లు ఇచ్చినాడు. మరి ఒక్కొక్కరు ఇచ్చినటువంటి లిస్టుని చూస్తుంటే నిజంగా కూడా కళ్ళు తిరుగుతా ఉన్నాయి. ఇక నేను అవినీతిని అంతమంది ఇస్తా, లేకపోతే నేను అవినీతి లేకుండా అవినీతి దండకం చేస్తా. ఈడీని, సిబిఐని, ఇన్కమ్ ట్యాక్స్ని దగ్గర పెట్టుకొని నీ సంపద అంతా సమకూర్చుకుంటూ ప్రజాస్వామ్యంలో నువ్వు చేసిన అవినీతి ముందు ఎవరు కూడా చేయలేదు. రాఫెల్ అనేది ఒక కుంభకోణం, అదాని అనేది కుంభకోణం, అదానికి అప్పచెప్పిన కాంట్రాక్టర్లు ఒక కుంభకోణం. ఈ విధంగా పోతా ఉంటే ఎలక్టోరల్ బాండ్స్, ఎన్నికల బాండ్లు అనేది కూడా ఒక కుంభకోణం. దీనికి ఏం సమాధానం చెప్తారు బండి సంజయ్ గారు? ఏం ఓట్లు వేస్తారు నీకు? ఏ విధంగా ఓట్లు వేయాలో చెప్పు. ఏ ఊరికి నువ్వు పోయినావో చెప్పు. ఈ నాలుగు మీ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి విలేజ్ కు ఎంపీగా విజిట్ చేసినావా ఎప్పుడన్నా? ఇప్పుడు ఎన్నికలు రాగానే ఓ ఆ దేవునికి ఈ దేవునికి మల్లన్న పట్టాలకు పోవడం కాదు. ఒక్కసారి గుర్తుపెట్టుకో, ఈ ఇక్కడ ఏ విధంగా చేసినా కూడా విజయం కాంగ్రెస్దే. మేమందరం నలుగురం గెలిచినాము. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కరీంనగర్ లో కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్ గెలుస్తారని తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ పది సంవత్సరాల్లో తొమ్మిదిన్నర సంవత్సరాలు చేయలేదు, మోడీ గారు చేయలేదు. మరి మోడీ గారు చేయకపోగా మరి ఈరోజు మతం పట్ల విశ్వ విషం కక్కుతా ఉన్నారు. ఏ విధంగా రాష్ట్రానికి ద్రోహం ద్రోహం చేసినాడు ఆయన మోడీ గారు. మరి విభజన హామీలను ఎప్పుడన్నా అమలు అమలు చేసినాడా? బయ్యారం ఉక్కు గనులను కానీ, లేకపోతే ట్రైబల్ యూనివర్సిటీ మొన్న మొన్న తెరిచినారు, ఎన్నో చెప్పినారు కదా, ఇవన్నీ కూడా తీసుకురాలేదు. ఈ వీటన్నిటి గురించి ఎప్పుడన్నా ప్రయత్నం చేసినావా? గుళ్ళల్లో గోపురాలలో లింగాలు ఉన్నాయా, శవాలు ఉన్నాయా, బొక్కలు ఉన్నాయా? కాదు బండి సంజయ్ గారు. మరి నువ్వు రాష్ట్ర ప్రెసిడెంట్గా ఉన్నావు, అధ్యక్షునిగా ఉన్నావు, ఎప్పుడన్నా మోడీ గారి దగ్గరికి వెళ్ళి విభజన హామీలు ఉన్నాయని అడిగినవా? కాబట్టి దయచేసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కేసీఆర్ ఇంజనీరింగ్ అవతారం ఎత్తి ఏ విధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఆయనే విశ్వేశ్వరయ్యలాగా మారి డిజైన్ చేసిన ప్రాజెక్టు కుంగిపోయింది, దానివల్ల లక్ష కోట్ల నష్టం జరిగింది, దాన్ని రిపేర్ చేయకుండా అయిపోయింది. రిపేర్ చేయి రిపేర్ చేయి అంటారు. ఈ ప్రాజెక్టే శుద్ధ దండగా, ఈ లిఫ్ట్ ఇరిగేషనే దండగా అని మేధావులందరూ ఘోషించినారు. మేధావుల ఆలోచనలు పక్కన పెట్టి నువ్వు కట్టినావు. మరి ఈరోజు నువ్వు ఏం చేస్తారని మళ్ళీ రైతుల చుట్టూ దిగుతా ఉన్నావు. రైతులు కాదు కదా, నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, ఉద్యోగులు కానీ, మహిళలు కానీ అందరూ కూడా కాంగ్రెస్ పట్ల ఆనందంగా ఉన్నారు. వాళ్ళ హామీలు నెరవేరుస్తూ ఉన్నాం. ఇంకా నెరవేర్చాల్సిన హామీలను, అది రెండు లక్షల రూపాయల రుణమాఫీ కానీ, మేము ఇచ్చినటువంటి పదిహేను వేల రైతు బంధు కానీ, అదేవిధంగా కొనుగోలుకు మద్దతు ధర కానీ, ఇవన్నిటి కూడా చేస్తాం. కాకపోతే ఖజానాల డబ్బులు లేవు కాబట్టి రైతులు అర్థం చేసుకొని ఎక్కడి నుండి ఇస్తారని వాళ్ళు ఊరుకుంటే మా పబ్బం గడుపుకోవాలి, మా పార్టీ మునిగిపోయింది, మా పార్టీ దగ్గర ఈరోజు ప్రజల్లో ఆదరణ కోల్పోయినాం, ప్రజలు చీత్కరించినారు, మమ్మల్ని వెధవల్లాగా దద్దమ్మల్లాగా చూస్తా ఉన్నారని మీరు గ్రహించి మళ్ళా ఈ యొక్క కరువు యాత్రకు బయలుదేరినారు. ఈ కపట నాటకాన్ని, కొంగ జపాన్ని ప్రజలు నమ్మరు. ఇంకా అధికారం పోయినా కూడా నీ భాషలో మార్పు రాలే, నీ భాష లోపల ఏమాత్రం కూడా ఆ చిల్లర మాటలు, బూతులు ఇంకా మారలేదు. ఇంకా మార్చుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఒకటే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రైతులకు కానీ, నిరుద్యోగులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ రావాల్సిన బకాయిల విషయం కానీ, పెండింగ్గా ఉన్నటువంటి వాళ్ళ యొక్క డిఏలు పిఏ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము కల త్వరలోనే చెల్లిస్తామని, ఆర్థిక పరిస్థితి కుదుర్చుకున్న తర్వాత కాంట్రాక్టర్లు డబ్బులు ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళకు కూడా ఇస్తామని, రైతులందరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇది మనం తీసుకొచ్చినటువంటి కరువు కాదు. ఈ నాలుగు నెలల్లో కరువు తీసుకురాలేము. మేము వచ్చింది డిసెంబర్లో, ఈ రోజు ఏప్రిల్లో. ఈ నాలుగు నెలల్లో కరువు వస్తుందా? నీటిని ఇవ్వడానికి ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ కుంగిపోవడం ఇది ప్రధాన కారణం. వర్షాలు లేకపోవడం రెండవ కారణం. నీ వల్ల ఈ రోజు రైతులు మునిగిపోయినారు కానీ కాంగ్రెస్ పార్టీ వల్ల కానే కాదు. రైతులందరూ కూడా ఆలోచించాలని మీకు అందరికీ కూడా తప్పకుండా రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ కు బీజేపీకి రెండిటికి బుద్ధి చెప్పి మీరు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
త్వరలోనే అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంటుంది. అభ్యర్థి ఎవరనేది అధిష్టానం నిర్ణయించిన వాళ్ళకే పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా చేయడం జరుగుతుంది. ఈ రెండు మూడు రోజుల్లో అభ్యర్థిని ప్రకటించే అవకాశాలు ఉన్నాయని కూడా తెలియజేస్తాం.